Welcome back to my channel Victory VIhari. So ఈరోజు ఈవినింగ్ వచ్చేసరికి చల్లపిండి చేస్తున్నాను అనమాట. ఇందుకు నా పేరు మీకు చెప్పడం మర్చిపోయాను కదా, నా పేరు విశాలి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ do subscribe. ఇప్పుడు నేను చేస్తున్న టిఫిన్ పేరు చల్లపిండి. ఇక లేట్ చేయకుండా, సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Let's begin the show. Onions ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకోవద్దు, చల్లపిండికి ఎక్కువ ఆనియన్స్ అయితే పడతాయి అనమాట. అండ్ చిల్లీస్ కూడా అంతే. మీకు మోరోవర్ అందరికీ తెలిసే ఉంటుంది, చల్లపిండి అంటే మజ్జిగతో చేస్తాం కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు నేను ఆనియన్స్ ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, because మజ్జిగలో అది వేగుతుంది అనమాట. ఇది క్వాంటిటీ వచ్చేసరికి నలుగురికి, సో ఆ మాత్రం ఆనియన్స్ ఉంటాయి. మనకి ఆనియన్స్ వేగితే చాలా తక్కువ సైజ్ అయిపోతాయి కాబట్టి ఆనియన్స్ ఎక్కువ ఉండాలి కాబట్టి అట్లా ఉండాలన్నమాట. అండ్ కొంచెం ఇంగువ, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ అన్నది త్వరగా ఫ్రై అవుతుంది. ఎందుకని నైట్ టైం ఆయిల్ ఫుడ్ అనుకుంటున్నారేమో, యాక్చువల్గా మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్స్ కన్నా కూడా నైట్ టిఫిన్స్ కొంచెం వెరైటీ వెరైటీగా ఉంటూ ఉంటాయి అన్నమాట. సో అండ్ మోర్ ఓవర్ పాపకి చాలా ఇష్టము.
మా ఏం చేస్తున్నావు?
ఏమైందంటే తాలింపులో చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంటే పచ్చిపప్పుని మర్చిపోయా. అది మళ్ళీ ఇంకోసారి డబుల్ ఫ్రై చేస్తున్నాను.
అయ్యో,
సో గాయస్, మీలో ఎవరన్నా కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ do support మీ. నా ఛానల్ పేరు అయితే Victory VIhari and నా పేరు విశాలి. ఓకే, సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఇందులో మజ్జిగలో సాల్ట్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒకసారి కలుపుకొని దీనిలో బియ్యపిండి వేసుకోవాలి. చల్లపిండి మేడ్ విత్ బియ్యపిండి అనమాట. ఇంకే పిండి వేసినా కూడా బాగోదండి. సో కంపల్సరీ బియ్యపిండే వేసుకోవాలి. నేను చేస్తున్నది క్వాంటిటీ నలుగురికి అనమాట. సో నలుగురికి కాబట్టి ఇంత మాత్రం పట్టుద్ది. అంటే మనకి ఉడికిన తర్వాత అది మొత్తం కూడా ఉడికిన తర్వాత మనకి అది క్వాంటిటీ చాలా తక్కువ అయిపోద్ది అనమాట. సో మొహమాటం లేకుండా హ్యాపీగా ఎటువంటి అభ్యంతరం లేకుండా చేత్తో కలిపేసుకోవచ్చు. మనం వేసిన తర్వాత వెళ్ళిపోయి హ్యాపీగా కూర్చుంటే ఇది చల్లపిండి అవ్వదు, కింద మాడిపోద్ది. సో కంపల్సరీ కలుపుతూనే ఉండాలి, అదర్వైజ్ కింద మాడిపోతుంది. It's a very sensitive అనమాట, చాలా మాడిపోద్ది. అండ్ that మనం ఏం చేసామంటే చాలా కొంచెం లూజ్గా కలుపుకున్నాం కదా, సో దగ్గరుండి దీన్ని కూడా జాగ్రత్తగా కలుపుతూనే ఉండాలి. ఓకే, ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్. అఫ్కోర్స్ మీ అందరికీ ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు, బట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఎవరైనా ఇంట్లో అలోన్ ఉండే వాళ్ళకి, లేకపోతే కాలేజీ పిల్లలకి ఏమన్నా యూజ్ అయితే యూజ్ అవుద్ది. ఏమన్నా ప్రాసెస్ అనుకుంటాం కానీ రోజు ఉప్మాలు చేసుకునే వాళ్ళకి, చపాతీలు చేసుకునే వాళ్ళకి ఇలాంటి చల్లపిండి చేసుకుని తింటే నోరు లవ్ చేస్తుంది అనమాట.
ఆల్రెడీ వైట్గా మనం వేసాం కదా, చూడండి వేగిన తర్వాత ఈ రకంగా గోల్డెన్ కలర్లోకి కొంచెం వస్తుందన్నమాట. పసుపు వేసుకున్నా ఓకే, వేసుకోకపోయినా ఓకే. అండ్ మోర్ ఓవర్ మనం కలుపుతుంటే ఇట్లాగా ఇది రోల్ అవ్వాలి, అంటే మనకి అడుగున అంటుకోకుండా ఉండాలన్నమాట. ఎస్, మీ బుర్రలో ఇప్పుడు ఒక సందేహం వస్తుంది, అలా ఎలా రోల్ అవుతుందని. దీనికి మంచిగా ఆయిల్ పట్టుద్ది. సో ఆయిల్ ఒక రోజుకి తినగలగము అనుకున్న వాళ్ళు చేసుకుంటే బెటర్ అనమాట. Because oil లేకపోతే దీనికి టేస్ట్ రాదు. బట్ వన్స్ మీరు ఇది చక్కగా చేసుకొని తింటే నిజంగా సూపర్. సో మీరైతే తప్పకుండా ట్రై చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఒకవేళ కనుక ట్రై చేస్తే ప్లీజ్ కామెంట్ డౌన్. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో కూడా చెప్పండి. అండ్ సో ఫైనల్గా ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఏంటి అంటే చల్లపిండి ఏగింది ఎలా తెలుసుకోవాలంటే చెయ్యిని ఇలా తడి చేసుకోవాలి. తడి చేసుకున్న తర్వాత ఇట్లా మనం టచ్ చేసి చూస్తే మనకి ఏలికి ఎలాంటిది అంటుకోకూడదు అనమాట. ఆయిల్ అంటుకుంటే ఓకే, కానీ పిండి అయితే అంటుకోకూడదు. చూసారా, అంటుకోలేదు. సో ఇప్పుడైతే ఇది తినడానికి రెడీ అయినట్టు. ఓకేనా? ఓకే. చూసారా, మనం కలిపినప్పుడు క్వాంటిటీ చాలా ఉన్నట్టు అనిపించింది. మనకి ఫ్రై అయిపోయిన తర్వాత క్వాంటిటీ సగం అయిపోతుంది అనమాట. సో అంత ఎక్కువ క్వాంటిటీ అనుకోవడానికి లేదు. ఇదే చెప్దాం అనుకున్నాను. అండ్ అలాగే చలికాలంలో వేడి వేడి చల్లపిండి తినడానికి ready. Thank you so much for watching this video. ఇంకొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ వేడి వేడి చల్లపిండిని అయితే ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తాను. Okay, signing off, Victory VIhari. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.